విశాఖ గాదిరాజు ప్యాలెస్లో డిసెంబర్ 19 నుంచి 3 రోజుల పాటు క్రెడాయ్ ప్రాపర్టీ షో నిర్వహిస్తున్నట్లు క్రెడాయ్ విశాఖ చాప్టర్ వెల్లడించింది. తగరపువలస నుంచి అగనంపూడి వరకు విస్తరించి ఉన్న విశాఖ అభివృద్ధిలో భాగంగా నిర్మాణదారులు, వినియోగదారుల్ని ఒకే వేదికపైకి తీసుకువచ్చేందుకు ఈ ఎక్స్పో నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఏటా నిర్వహించే విధంగానే ఈసారి బ్యాంకులు రుణాలిచ్చేందుకు ముందుకొచ్చాయని, వినియోగదారుల సౌకర్యార్థం నిర్మాణ సామాగ్రి, అధునాతన ఇంటీరియర్ వంటి విషయాలు ఎక్స్పో ద్వారా తెలుసుకోవచ్చని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సడలించిన మార్పులకు అనుగుణంగా నిర్మాణాల్ని చేపట్టడంతో పాటు వినియోగదారుల్ని సంతృప్తిపరిచేలా ఈ ప్రదర్శన ఉపయోగపడుతుందని అభిప్రాయపడ్డారు. జీఎస్టీ 2.0 వల్ల వినియోగదారులకు ఎంతో ఉపయోగం ఉంటుందని క్రెడాయ్ ప్రతినిధులు చెబుతున్నారు.
నుంచి తగరపువలస దాకా ఈ మధ్యలో ఈ ప్రాంతంలో మా బిల్డర్స్ ఏదైతే వాళ్ళ యొక్క వెంచర్లు ఏదైతే ఉన్నాయో అది కన్స్ట్రక్షన్ అవ్వచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్ ప్లాటింగ్ అవ్వచ్చు, విల్లాస్ అవ్వచ్చు. ఈ యొక్క ప్రాపర్టీస్ని ప్రజలు ఏమన్నా చూడాలనుకుంటే కొంచెం కష్టంగా ఉంటుంది. దానికోసం ఏంటంటే మేము ప్రతి సంవత్సరం కూడా మేము గత 10 ఏళ్ళుగా మేము ఈ యొక్క ప్రాపర్టీ షో నిర్వహిస్తున్నాం విశాఖపట్నం నుంచి. దాంట్లో భాగంగా 11th property షోని మేము ఈ డిసెంబర్ నెలలో నిర్వహిస్తున్నామండి. ఎవరైతే ఈ బయర్స్ ఉన్నారో వాళ్ళు మొత్తం ఈ నగరం అంతా కూడా వాళ్ళు పర్యటించకుండా ఈ యొక్క ప్రాపర్టీ షోని వాళ్ళు కనుక సందర్శిస్తే వాళ్ళు ఏ ఏరియాలో కొనుక్కోనుకున్న ప్లాట్స్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, విల్లాస్ కానీ ఈ ఒకే ప్లేస్లో మనకి డిస్ప్లే అవుతాయండి. గవర్నమెంట్ రూల్స్కి లోబడి ఉండి ఆ ప్రకారంగా కడతాం కానీ లేఅవుట్ వేయటం కానీ జరుగుతున్నాయి కాబట్టి ఒక నమ్మకం మీద ప్రజలు దీని యొక్క 10 ఏళ్ళుగా దీన్ని ఎంతో ఆదరిస్తున్నారు.
మెటీరియలే కాదు, రెడ్ బ్రిక్ ప్లేస్లో మనము ఆల్టర్నేటివ్స్ వచ్చేసినాయి, అలాగే వుడ్ ప్లేస్లో ఆల్టర్నేటివ్స్ వచ్చేసినాయి. పర్యావరణాన్ని మనం ఎన్విరాన్మెంట్ని మనం పాడు చేయకుండా ఏ రకంగా హౌసింగ్ అనేది మనం నిర్మిస్తూ వాటిని కన్జ్యూమర్స్కి ఉపయోగపడే విధంగా చేయాలనే ఆలోచనలతోటి చేస్తున్న నిర్మాణము, ఆ మెటీరియల్ అలాంటివన్నీ కూడా ఈ ఎక్స్పోలో ప్రదర్శించడం జరుగుతూ ఉంటుంది.
మొత్తం 72 స్టాల్స్గా మేము దాన్ని విభజించడం జరిగిందండి. ఒక 7 టైప్స్ ఆఫ్ స్టాల్స్ ఉన్నాయి. టైటిల్ స్పాన్సర్గా ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు వ్యవహరిస్తున్నారు. చారిటీలో భాగంగా ఆంధ్ర యూనివర్సిటీ ఆర్కిటెక్చర్ డిపార్ట్మెంట్కి, ఇస్కాన్ టెంపుల్కి ఒక 2 స్టాల్స్ ఇవ్వడం జరుగుతుంది. నగరంలో ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతున్నాయి, కన్స్ట్రక్షన్లు ఎలాగున్నాయి, ఇంటీరియర్ మెటీరియల్స్ ఏంటి, ఇవన్నీ కూడా అక్కడ స్టాల్స్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది.